ఫ్రెండ్స్, మొలకలు తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. మొలకల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అనవసర కొవ్వును కరిగిస్తాయి. జుట్టు పెరుగుదలకు తోడ్పడతాయి. రక్త ప్రసరణ పెంచడంతో పాటు శరీరానికి అవసరమైన ఐరన్, కాపర్ను సమకూరుస్తాయి. మొలకల్లో vitamin A, C, B1, B6, K మరియు ఈ వంటివి పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. మొలకల్లో ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, పొటాషియం మరియు కాల్షియం వంటి ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. మొలకలు తినటం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. వీటిలో కీలకమైన విటమిన్లు ఏ, ఈలతో సహా కంటి ఆరోగ్యానికి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి హానికరమైన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి కళ్ళను రక్షించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. రక్త ప్రవాహంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. చెడు రక్తం మూలంగానే మొటిమలు, దద్దుర్లు వంటి సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ మొలకలు తినడం మూలంగా రక్తం శుద్ధి చేయబడి అలర్జీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. శనగలు, పెసలు, సోయా, రాజ్మా, బఠానీ వీటన్నిటితో మొలకలు తయారు చేసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు మొలకలు తింటే వారికే కాదు, పుట్టే బిడ్డకు ఆరోగ్యం. మొలకల్లో ఎంజైమ్స్ మరియు ప్రోటీన్స్ ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి.